ఇక తుదిఘట్టం కాబోతా ఉన్నది. మరొక్కసారి గట్టిగా అందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెనక వైపున ఉన్నటువంటి వాళ్ళు కూడా కాస్త జాగ్రత్త. బాణం పొరపాటున గురి తప్పితే అక్కడ ఉన్నటువంటి వారిపై ఎవరిపైనా కూడా పడేటువంటి ప్రమాదం ఉన్నది. కాస్త జాగ్రత్తగా వెనక ఉండండి, ఎందుకంటే దూరం నుంచి బాణం వేస్తున్నారు. ఏ మాత్రం కొద్దిగా కొస తప్పినా కూడా పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో మొత్తం జై శ్రీరామ్. రాక్షస సంహారణం, చెడును నశింపజేసేటువంటి మహోత్కృష్టమైనటువంటి ఘట్టం ఇప్పుడు ప్రారంభమైంది. ఆ యొక్క నిప్పురవ్వలు మొత్తం రావణాసురుని పూర్తిగా దహింపజేస్తున్నాయి. దూర ప్రాంతాలందరూ కూడా తమ జై శ్రీరామ్, జై శ్రీరామ్. అసలైన దసరా పండుగ ఇప్పుడు మనకు ప్రారంభమైంది. ఇక్కడ ఇక్కడ సై దహింపబడేటువంటిది రావణాసురుడి యొక్క ప్రతిమ మాత్రమే కాదు, మన అంతరంగంలో ఉండేటువంటి చెడు కూడా ఇక్కడ దహింపజేసుకోవాలి మనందరం కూడా. ఎందుకంటే భారతీయ సంస్కృతిలో సాంప్రదాయాలు, బంధాలకు చాలా విలువ ఉన్నది. మన బంధాలను మనం నిలుపుకోవాలి. మనలో ఉండేటువంటి అసూయ, రాగద్వేషాలన్నింటినీ కూడా నశింపజేసుకొని మనందరం కూడా అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, భార్య, పిల్లలు ఇలా ప్రతి ఒక్క బంధాన్ని నిలుపుకునే విధంగా ఎలాంటి పొరపాటు లేకుండా డబ్బు ఉన్నదా లేదా, ఉన్నవాడా.